Kanti Kiranalu channel ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు భగవత్ స్వరూపులైన ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ Kanti Kiranalu ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యొక్క ఛానల్ని మీరందరూ నన్ను ప్రోత్సహిస్తూ ముందరికి నడిపిస్తున్నందుకు మీరు మీ అందరికీ కూడా మరి యొక్క మారు నా యొక్క ధన్యవాదములు, నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఈ భాగంలో మనం ఒక చక్కటి విషయం గురించి ప్రస్తావించుకుందాము. ఈ మధ్యనే మనం గీతా జయంతి పండుగని జరుపుకున్నాము. ఆ సం ఆ సందర్భంగా మరి ఒక మారు మనం గీత యొక్క విశిష్టతని మనం తలుచుకుందాము. మనకందరికీ తెలుసు, ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అత్యుత్తమమైన జన్మని మనకి తెలుసు. మానవ జన్మలోనే జీవుడు దైవం వైపు తరించగలుగుతాడు. అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి అనే వేదవాక్యాలను కూడా అర్థం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. తానే బ్రహ్మము అని కూడా తెలుసుకోవటానికి మానవ జలం జన్మలోనే అది సాధ్యపడుతుంది. ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఉత్తమంగా తీర్చిదిద్దబడాలని వారు పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు అనుకుంటూనే ఉంటారు. అందుకోసమని ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలు ఉత్తమంగా తీర్చిదిద్ద తీర్చిదిద్దబడాలని అనేటటువంటి కోరికతో జీవిత విలువల్ని, ఆధ్యాత్మిక విలువల్ని ఆ పిల్లలకి అప్పుడప్పుడు తెలియపరుస్తూనే ఉంటారు. ఆ విధంగా పిల్లలు ఈ యొక్క జీవిత విలువల్ని, ఆధ్యాత్మిక విలువల్ని తెలుసుకుని ఆ ప్ర ఆ విధంగా వాటిని తమ జీవితంలో ఆచరించి ఉత్తమంగా ఆ పిల్లలు తీర్చిదిద్దబడాలని ఒక తాపత్రయంతో తల్లిదండ్రులు పిల్లలు పుట్టినప్పటి నుంచి తాపత్రయపడుతూనే ఉంటారు. పిల్లలకి ఎప్పుడూ మంచి చెప్పాలని కోరుకుంటారు, వారిని ఉత్తమంగా తీర్చిదిద్దాలనుకుంటారు. అయితే తల్లిదండ్రులు పిల్లలకి పురాణాల్లోని విశేషాలు, శాస్త్రాల్లోనివి, నీతి కథలు, అలా ఎన్నో మంచి విషయాలను కూడా పిల్లలకి జ్ఞానం వచ్చినప్పటి నుంచి వారు బోధిస్తూనే ఉంటారు. తమ అనుభవాల్ని కూడా పిల్లలకి తెలియచేస్తూ ఉంటారు. తమ జీవితంలో తమ పడినటువంటి అనుభవాలు కూడా తెలియచేస్తూ ఉంటారు. అది కాకుండా ఇరుగు పొరుగు వారి జీవితాలను కూడా ఒక్కొక్కసారి ఉదాహరణగా పిల్లలకి చెప్తూ ఉంటారు. వారు ఏ విధంగా ప్రవర్తించవచ్చు, ఏ ప్ర ఏ విధంగా ప్రవర్తిస్తే వారికి జీవితంలో వాళ్ళు అత్యుత్ అత్యుత్తమంగా ఎదగ ఎదుగుతారు అనే విశేషాలని పిల్లలకి తెలియచేస్తూనే ఉంటారు. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు పిల్లలు మంచిగా తీర్చిదిద్దబడాలని కఠినంగా కూడా కొన్నిసార్లు చెప్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ప్రేమతోనూ కూడా పిల్లల్ని సన్మార్గంలో నడపాలని ఆ విధంగా బోధిస్తూ ఉంటారు. ఇంకా ఒక్కొక్కసారి తమ ఆత్మీయులతోటి కూడా తమ పిల్లలకి జీవిత సత్యాల్ని తెలియ తెలియబరుస్తూ ఉంటారు. ఈ విధంగా తమ పిల్లలు మంచి ఉత్తమాలుగా తీర్చిదిద్దబడాలని ప్రతి తండ్రులు ఏ విధంగా తలుస్తారో అదేవిధంగా పరమాత్మ కూడా జీవులని ఉద్ధరించాలని, వారు ఆత్మతత్వాన్ని తెలుసుకుని తన్ను పొందాలని పరమాత్మ కూడా ఎన్నో విధాలుగా అనేక అనేక మార్గాల్లో మనిషికి మార్గదర్శనం చేశారు. ఆ ప్రయత్నంలోనే మనకి పరమాత్మ భగవద్గీతని మనకి బోధించారు. భగవద్గీత లాగానే అనుగీత, అనుగీత, ఉద్ధవగీత, జాబాలి గీత, బ్రహ్మగీత, అష్టావక్ర గీత ఇలా అనేక అనేక మార్గాల్లో పరమాత్మ మనిషికి మార్గదర్శనం చేస్తూనే వస్తున్నారు. అయితే ఈ మధ్యనే మనం గీతా జయంతి జరుపుకున్నాం కదా, అందుకోసమని గీతలోని కొన్ని విశేషాలను ఇక్కడ మనం మరి ఒక మారు దాని గీత యొక్క విశిష్టత, దానిలో ఉన్నటువంటి చక్కటి విషయాన్ని కూడా మరి ఒక మారు మనం ఇక్కడ తలుచుకుందాము. అపారమైనటువంటి ఎన్నో విలువల్ని పరమాత్మ గీతలో బోధించారు. ఎప్పుడూ కూడా మనం తప్పకుండా గీతని చదవాలి, గీతని చదివించాలి. మనం చదవాలి, వేరే వాళ్ళ చేత కూడా చదివించాలి. దానిలోని అర్థం మనం తెలుసుకుని వేరే వారికి కూడా వివరించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అయితే గీతలోని అపారమైన విలువల్ని మన జీవితంలో ఆచరించాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఇది. చదవటం, చదివించడంతోనే ఆగకూడదు. అన్నిటికంటే ముఖ్యం ఏదంటే గీతలో పరమాత్మ చెప్పిన విషయాల్ని మన జీవితంలో మన ఆచరణకి తెచ్చుకోవాలి. ఆచరణకి ఎప్పుడైతే తెచ్చుకుంటామో అప్పుడే మనకి భగవతత్వం భగవత్ తత్వం మనకి మనకి బాగా తెలియ తెలియవస్తుంది. ఎప్పుడైతే మనం భగవత్ తత్వం తెలుసుకుంటామో అప్పుడు మనిషి మనీషిగా ఎదుగుతాడు. ఈ విధంగా భగవద్గీత మనకి ఎన్నో విశేషాల్ని బోధించింది. అది కాకుండా మనం భగవద్గీతను కనుక చూసినట్లయితే కనుక తస్మాత్ ధర్మమయీ గీత సర్వజ్ఞాన ప్రయోజిక సర్వశాస్త్ర సారభూత విశుద్ధా స విశిష్యతే. ఏమిటి గీత? ధర్మసారం, జ్ఞానహారం, సకల శాస్త్రాల సమాహారం అని మనం తెలుసుకోవాలి. అది కాకుండా భగవంతుడు మన గురించి ఎన్నో అవతారాలు స్వరూపాలు స్వీకరించాడు, మన గురించి దిగివచ్చాడు. ఆయన ఎన్నో అనుగ్రహ ప్రసాదాలను మనకు అందించాడు. అవేమిటి? శ్రీమద్ రామాయణం, భాగవతం, మహాభారతం, భగవద్గీత, ఇలా ఎన్నో మనకు అందించారు. ఇవన్నీ మనకి ఎందుకు అందించారు? ఎందుకు అందించారంటే ఈ యొక్క మానవుడు ఈ దీంట్లో ఏదో ఒకటి తాను అనుసరించి, తాను చదివి అనుసరించి ఆ విలువలు అర్థం చేసుకుని తమ జీవితంలో ఆచరణకి తెచ్చుకుంటే కనుక ఆ మానవుడు మాధవుడుగా తరింపబడతాడు అనే అనే ఉద్దేశంతో భగవంతుడు ఎప్పుడూ కూడా ఈ మానవుడు తమలోని భగ భగవత్ తత్వాన్ని అర్థం చేసుకుని తామే అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ అనే విషయాన్ని తెలుసుకుని చక్కగా ఎదగాలని అనే అనే ఇదితోటి భగవంతుడు మనకి ఎన్నో అనుగ్రహ ప్రసాదాలను అందించాడు. రామాయణాన్ని కనుక అనుసరిస్తే భగవంతుడే భక్తుడికి వశమైపోతాడు. అదే భగవద్గీ భాగవతాన్ని అనుసరిస్తే మానవుడు మాధవుడై తరిస్తాడు. భగవద్గీతను కనుక అనుసరిస్తే భక్తుడు విజయుడవుతాడు. అది కాకుండా ఎప్పుడైతే కనుక జీవుడు తానే బ్రహ్మమని అహం బ్రహ్మాస్మి, అది కాకుండా ఈ యొక్క భగవద్గీతని తెలుసుకున్నట్లయితే కనుక దా భగవంతుడు వివరించిన విషయాల్ని కూడా మనం తెలుసుకుంటే కనుక వేద వాక్యాలైనటువంటి అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, ఇవన్నీ వేదవాక్యాల్ని కూడా చక్కగా మానవుడికి అర్థమవుతాయి, అవగతమవుతాయి. ఆ విధంగా తానే బ్రహ్మమని తెలుసుకుని తాను అత్యుత్తమైనటువంటి చక్కగా ఎదుగుతాడు. భగవ భగవంతుడి తత్వాన్ని తెలుసుకుని భగవంతుడి దాకా మానవుడు ఎదగలడు అనే విశేషాన్ని కూడా ఇక్కడ భగవద్గీతలో మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అయితే భ భగవద్గీతను కనుక మనం అనుసరిస్తే భక్తుడు విజయుడవుతాడు. మనం చూసాం మహాభారత యుద్ధంలో ఏ విధంగా అర్జునుడు భగవంతుడు చెప్పిన విషయాల్ని విని అర్థం చేసుకుని ఆచరించాడో విజయుడయ్యాడు. పాండవులు విజయాన్ని పొందారు. భగవద్గీత కేవలం ఒక ఆధ్యాత్మిక గ్రంథం అనుకోకూడదు. అది మన జీవన గీత. జీవితాల్లో మనకి ఎదురయ్యే ఎన్నో సవాళ్ళకి, కష్టాలకి, నష్టాలకి అదొక పరిష్కారం లాంటిది. మనకు కావలసినటువంటి దాంట్లో పరిష్కారాలు కూడా చూపుతుంది. పాత్ర వచ్చేటప్పుడు ఖాళీగానే వస్తుంది, వెళ్ళేటప్పుడు కర్మలను నింపుకుని వెళ్తుంది. అలా కర్మలకు భగవంతుడు భగవద్గీత ద్వారా ఇచ్చిన పరిష్కారాలు, అవి ఆ పరిష్కారాన్ని కూడా మానవులు, మనుషులు ఎవరు ఇవ్వలేరు అటువంటి పరిష్కారాలు. ఒక చెట్టు కొమ్మ మీద రెండు పక్షులు విశ్రాంతి తీసుకుంటున్నాయి. అయితే కింద ఒక వేటగాడు ఆ పక్షుల్ని చూశాడు. చూసి విల్లు ఎక్కపెట్టి ఆ పక్షుల్ని కొట్టాలనుకుంటాడు.
అయితే ఆ పక్షులు కూడా చూస్తే ఆ వేటగాడిని, అయ్యో ఆయన బాణం వేస్తున్నాడు, ఇప్పుడు మనకి చావు తప్పదు అని ఆ పక్షులు ఎంతో బాధపడతాయి. అయితే తప్పించుకుని వెళ్ళిపోవాలంటే పైకి ఎగిరిపోదామంటే ఏమైంది, పైకమ్మ మీద ఒక డేగ వీటి కోసం కాచుకుని కూర్చుంది. అయితే ఆ పక్షులకు అర్థమైపోయింది అప్పుడు తమకి ఎటు ఎటు పరిస్థితి ఎటువంటి పరిస్థితుల్లోనూ చావు తప్పదని. కింద చూస్తే వేటగాడు, పైన చూస్తే డేగ. ఏమీ చేయలేక అప్పుడు ఆ పక్షులు ఏం చేసాయి, కళ్ళు మూసుకుని అవి దైవ దైవనామస్మరణ చేస్తూ అలాగా ఉండిపోయాయి. భారమంతా కూడా భగవంతుడి మీద వేసేసాయి. కళ్ళు మూసుకుని దైవస్మరణ చేస్తూనే ఉన్నాయి. అదే సమయంలో ఏమైంది, కాసేపటికి ఈ పక్షులు ఎప్పుడైతే దైవనామాన్ని చింతన చేస్తున్నారో, దైవస్మరణలో ఉన్నారో, ఆ సమయంలోనే వేటగాడు బాణం గురిపెట్టి ఆ పక్షుల మీద కొట్టాలని బాణాన్ని గురిపెడతాడు. అదే సమయానికి అనుకోకుండా ఏమవుతుందంటే ఆ వేటగాడికి ఒక పాము అక్కడికి వచ్చి ఆ వేటగాడి కాలిని కరుస్తుంది. కరిసేసరికి ఆ వేటగాడు తను విడిచిపెడదాము అనేటువంటి బాణము అది వెళ్ళి డేగకి తగులుతుంది. వేటగాడు పాము కాటు వల్ల అక్కడే పడిపోయి మరణిస్తాడు. అయితే బాణం గురి తప్పి డేగకి తగులుతుంది. ఆ శరాఘాతంతో డేగ, పాము కాటుతో వేటగాడు, ఈ రెండు ప్రాణాలు కూడా పోతాయి. ఈ రెండు కూడా చచ్చిపోతారు, వీళ్ళిద్దరూ చచ్చిపోతారు. పక్షుల్ని కాపాడాల్సి కాపాడాల్సిన బాధ్యత భగవంతుందైంది. శరణాగతి సర్పాన్ని పంపేలా చేసింది. ఆ పక్షులు రెండు కాపాడబడ్డాయి. ఎందుకు కాపాడబడ్డాయి? ఆ పక్షులు రెండు భగవంతుడు శరణాగతి చేశాయి. నాయనా, ఈ సమయంలో మాకు నువ్వే దిక్కు, నీ నిన్నీ స్మరణనే మేము చేస్తూ ఉంటాము, ఇంకా నీ ఇష్టం అని చెప్పేసి భగవంతుడిని స్మరణ చేస్తూ అలా శరణాగతి పొందడం వల్ల ఏమైందంటే ఆ భగవంతుడు సర్పాన్ని పంపి వేటగాడిని చ చంపివేయడం జరిగింది. ఆ వేటగాడి చేతిలో ఉన్నటువంటి బాణం వెళ్ళి డేగకి తగిలింది. ఆ డేగ కూడా అక్కడికక్కడే పడిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ పక్షులు రెండూ కూడా అప్పుడు ఈ యొక్క ఈ ఈ పక్షులు రెండూ కూడా అప్పుడు రక్షింపబడతాయి అన్నమాట. అదేవిధంగా యుద్ధంలో తమకి సాయం చేయమని అర్థించడానికి ఒకసారి అర్జునుడు దుర్యోధనుడు ఇద్దరు కూడా కృష్ణుడి దగ్గరికి వస్తారు. అయితే కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటారంటే, పదివేల మంది యోధానుయోధులు ఒకవైపు ఉంటారు, నేనొక్కడినే ఒకవైపు ఉంటాను. ఇప్పుడు మీరు మీకు ఏది కావాలో కోరుకోండి. పదివేల మంది యోధానుయోధులు ఒకవైపు మీకు కావాలా, నేను ఒక్కడినే ఒకవైపు ఉంటాను, అది మీకు కావాలా, మీరు కోరుకోండి అంటాడు శ్రీకృష్ణుడు. అయితే దుర్యోధనుడు ఏమిటి మదగర్వి, ఏమంటాడు, నువ్వు ఒక్కడివి ఉంటే ఎంత, లేకపోతే ఎంత, నాకు పదివేల మంది యోధానుయోధులుంటే నా చెంత నాకు ఇంకేం అక్కర్లేదని ఆ విధంగా దుర్యోధనుడు అంటాడు. అయితే అక్కడికి వచ్చినటువంటి అర్జునుడు ఏమంటాడు? నువ్వు ఉంటే వారెంత అన్నాడు. దైవబలం ఎరిగిన కిరీటి. కిరీటికి తెలుసు, అర్జునుడికి తెలుసు దైవబలం. శ్రీకృష్ణ పరమాత్మ తమ చెంత ఉంటే ఇంకా తమకేం కావాలి, ఇంకేమీ అక్కర్లేదు. పరమాత్మే మన చెంత ఉంటే మనకి ఇంకేం కావాలి, ఏం అక్కర్లేదు అని ఆ విధంగా అర్జునుడు కోరుకుంటాడు. శ్రీకృష్ణ పరమాత్మను అర్జునుడు కోరుకుంటే దుర్యోధనుడు మదగర్వి కాబట్టి అతను పదివేల మంది యోధాను యోధులు ఉంటే తనకి చాలని చెప్పేసి ఆ విధంగా కోరుకుంటాడు. ఈ విధంగా భగవంతుణ్ణి కనుక శరణాగతి కోరితే అంతా ఆయనే చూసుకుంటాడు అని నిరూపించింది భగవద్గీత. ఆఖరిని ఏమైంది? పాండవపక్షం వాళ్లే గెలిచారు. దుర్యోధనుడు వారి పక్షం వారంతా నశించారు, కౌరవులందరూ నశించిపోయారు. ఎందుకోసమని? భగవంతుడు పాండవుల పక్షం వైపు ఉన్నాడు. పాండవులు భగవంతుణ్ణే కావాలని కోరుకున్నారు. ఎప్పుడైతే మనం భగవంతుడే కావాలని శరణాగతి పొందుతామో అప్పుడు మనం భగవంతుడి ద్వారా మనం రక్షింపబడతాము. ఆ విధంగా భగవద్గీత నిరూపించింది. శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీత అది అర్జునుడికే అని మనం అనుకోకూడదు. నిజంగా చెప్పాలంటే మన గురించి ఈ కలికాలంలో రాను రాను మానవుడి యొక్క మేధస్సు తగ్గిపోతూ వస్తోంది. రకరకాలైనటువంటి మానవుడి వ్యామోహాల్లో చిక్కుకుపోతున్నాడు. అటువంటి సమయంలో ఈ యొక్క మానవుల్ని ఇటువంటి అజ్ఞానం నుంచి బయటపడే బయటపడేయడానికి అర్జునుడిని నిమిత్తమాత్రుడుగా చేసుకుని పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ ఈ భగవద్గీతని మనందరికీ మనందరి గురించి ఈ యొక్క భగవద్గీత బోధించబడింది. ఈ భగవద్గీత అందరికీ వర్తిస్తుంది. నీ ధర్మం నువ్వు నిర్వర్తించు, ఫలితం నాకు వదిలే అంటాడు శ్రీకృష్ణుడు భగవద్ భగవద్గీతలో. మన పనేమిటి? మన ధర్మాన్ని మనం నిర్వర్తించడమే. దానికి వచ్చేటటువంటి ఫలాల గురించి మనం ఆశించకూడదు. అందుకని ధర్మ పరిపాలనే మానవుడికి ముఖ్యమైన విషయం. అందుకోసమే భగవద్గీత ధర్మక్షేత్రే కురుక్షేత్రే అనేటువంటి ధర్మవాక్యం వాక్యంతో, ధర్మ పదంతో, మంగళకరమైన వాచకంతో భగ భగవద్గీత మొదలైంది. ధర్మమే నీ యొక్క చేయవలసిన పని, నువ్వు చేయవలసిన పని ధర్మమే, ధర్మం ఆచరించడమే నీ పని, తర్వాత అంతా భగవంతుడికి వదిలేసేయి అని భగ భగవద్గీత మనకి తెలియచేస్తుంది. అయితే అయితే అప్పుడు ఎప్పుడైతే కురుక్షేత్రం యుద్ధం మొదలయ్యే సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, పాపభారం తగ్గించాలి, యుద్ధం తప్పదు అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడు అంటాడో అప్పుడు ఎదురుగా అర్జునుడు ఆ యొక్క కురుక్షేత్రంలో అడుగుపెట్టినప్పుడు, ఆ యుద్ధరంగంలో అడుగుపెట్టినప్పుడు తన ఎదురుగా ఉన్నటువంటి బంధాలు, బాంధవ్యాలు, వీళ్ళందరినీ చూసి, గురువులు, తాతలు వీళ్ళందరినీ చూసి మోహంలో గురి మోహానికి గురి అవుతాడు. గురి అయ్యి అర్జునుడు అంటాడు, నేను ఇంక యుద్ధం చేయలేను, వీళ్ళందరినీ ఎలా చంపమంటావు అని అంటే అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు.
అయితే శ్రీకృష్ణుడు ఏమంటాడు? నువ్వెవరు ఇవన్నీ చేయడానికి? చేసేది చేయించేది నేనే అని శ్రీకృష్ణుడు అర్జునుడిని కార్య కార్యం వైపు, తను చేయవలసిన పని వైపు పురికొల్పుతాడు. ఈ విధంగా మనం ఏమనుకుంటాం? మనం చేసేవన్నీ జరిగేవన్నీ మనం మన గొప్పతనమే అని మనం అనుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏవైతే మనం చేస్తున్నామో అవన్నీ కూడా భగవంతుడు మన చేత చేయిస్తున్నాడు. అయితే ఏది జరిగినా కూడా భగవంతుడు ఏమంటాడంటే శిష్ట వికాసానికి దుష్ట వినాశానికి తానే కారణమంటాడు. భగవంతుడు ఎప్పుడు కూడా మంచివాళ్ళని రక్షిస్తాడు, దుష్టుల్ని శిక్షిస్తాడు. అలా దుష్టుల్ని శిక్షించడానికి మంచివాళ్ళని కాపాడడానికి తనే కారణమంటాడు. మనస్ దేహం, మనస్సు, బుద్ధి దాటిన జ్ఞానాన్ని, తత్వాన్ని ప్రసాదించేదే భగవద్గీత. భగవద్గీత మనకేమిస్తుంది? దేహం, మనసు, బుద్ధి ఇవన్నీ దాటి మనకి జ్ఞానాన్ని ఇస్తుంది, భగవత్ తత్వాన్ని మనకి తెలియజేస్తుంది. అహం బ్రహ్మాస్మి తత్వమసి అనే విషయాన్ని మనకు అర్థమయ్యేటట్టు భగవద్గీత మనకి బోధిస్తుంది. బ్రహ్మలోకంతో సహా బ్రహ్మలోకంతో సహా ఎన్ని లోకాలకి వెళ్ళినా సరే తిరిగి మానవ లోకానికి రావాల్సిందే. కానీ నన్ను చేరిన వారికి మాత్రం మోక్షమే అన్నాడు పరమాత్ముడు గీత ద్వారా. ఎంతకన్నా జీవుడికి కావాల్సిందేముంది? మనకేం కావాలి? ఈ జీ ఈ మానవ జన్మ యొక్క ఉత్తమ లక్ష్యం ఏమిటి? పరమాత్ముని పొందడమే. ఈ మానవుడు ఎన్ని లోకాలకు వెళ్ళినా, బ్రహ్మలోకానికి వెళ్ళినా, ఏ లోకానికి వెళ్ళినా కూడా మళ్ళీ ఈ యొక్క మానవ మళ్ళీ జన్మ ఎత్తక తప్పదు. మానవ లోకానికి తిరిగి రావాల్సిందే. మానవుడిగా పుట్టే పరమాత్మను పొందగలడు. అందుకోసమని ఎన్ని ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ మానవలోకానికి రావాల్సిందే. కానీ నన్ను చేరిన వారికి మాత్రం మోక్షమే, వారు మళ్ళీ పుట్టవలసిన అవసరం లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ గీతలో ఈ విధంగా తెలియజేస్తారు. ఇంకా ఇంతకన్నా జీవుడికి కావాల్సిందేముంది? ఈ విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అది కాకుండా మరి కొన్ని విశేషాలను చూసినట్లయితే కనుక భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల వికాస గ్రంథం అని తెలుసుకోవాలి. ప్రతి శ్లోకం ఓ అక్షర అక్షోహిణి. గీత ఎప్పుడూ అడవులకి పారిపోమని చెప్పదు. ఏం చెప్తుంది గీత? సమాజంలో ఎన్నో క్రూర మృగాలు ఉన్నాయి, వాటి మధ్య ఒడుపుగా ఎలా జీవించాలో భగవద్గీత మనకి నేర్పుతుంది. ఓటమితో రాజీ పడమని సలహా ఇవ్వదు ఎప్పుడు భగవద్గీత. ఎదురొడ్డి పోరాడమంటుంది. అయితే ఫలాపేక్షను మటుకు పక్కన పెట్టమంటుంది. ఏ పని చేసినా కూడా ఈశ్వరార్పణ బుద్ధితో కర్మని నిర్వర్తించుకుంటూ వెళ్ళమని చెప్తుంది. కర్మ యోగివి కమ్మంటుంది. జయాపజయాలకి అతీతమైన స్థిరచిత్తాన్ని సాధించమంటుంది. జయం వచ్చినా అపయ అపజయం వచ్చినా కూడా కృ పొంగిపోవద్దు, కృంగిపోవద్దు అని అటువంటి స్థిరచిత్తాన్ని సాధించమంటుంది. స్థితప్రజ్ఞత పెంచుకోమంటుంది. భగవద్గీత దేవుడి గదిలో పెట్టుకోవాల్సిన గ్రంథం కాదు, మదిలో ప్రతిష్ఠించుకోవాల్సిన రచన అది. పూజకు పరిమితం చేయకూడదు. ఆ భగవద్గీత ఓన్లీ పూజకే మనం పరిమితం చేయకూడదు, అది ఆచరణలోకి తెచ్చుకోవాలి, మన మనస్సులో ప్రతిష్ఠించుకోవాలి, ఆచరణకు ప్రాధాన్యం ఇవ్వాలి. అది చచ్చిన వారి ముందు వినిపించే వినిపించేటటువంటి పా పాట కాదు, అది చావ చచ్చిన వారి చెవుల్లో మారు మ్రోగించాలి భగవద్గీతని. గీత వ్యక్తి ధర్మాన్ని, రాజధర్మాన్ని, సమాజ ధర్మాన్ని ఇది అనుసంధానిస్తూ వెళ్తుంది. ప్రతి వ్యక్తిలోనూ కృష్ణుడిలోని విఘ్నత, అర్జునుడిలోని నైపుణ్యం కలిగిస్తే, కలగలిస్తే, రెండు కలగలిస్తే ఏమంటున్నారు ఇక్కడ? ప్రతి వ్యక్తిలోనూ కృష్ణుడిలోని విఘ్నత, అర్జునుడిలోని నైపుణ్యం, ఈ రెండు కనుక కలగలిస్తే విజయాలు తప్పకుండా సిద్ధిస్తుంది సిద్ధిస్తాయి అని మనం భగవద్గీత ద్వారా తెలుసుకోవచ్చు. విలువలు ఎప్పుడు విలువలు పాటిస్తే వర్ధిల్లుతాం మనం, సంపదలు సమకూరుతాయి మనకి. అది కాకుండా ఎక్కడైతే కనుక ఇటువంటి భగవద్గీతలోని విశేషాలని కూడా చక్కగా చదివి ఆచరించినట్లయితే కనుక ఆ నేల ఎప్పుడూ ధర్మక్షేత్రమే అవుతుంది అని ఈ విధంగా ఎన్నో చక్కటి విశేషాలని మనకి భగవద్గీత బోధించింది. అయితే మరికొన్ని చక్కటి విశేషాలు మరికొన్ని భాగాల్లో మనం తెలుసుకుందాము. ఈ యొక్క గీతలోని విశేషాలు ఇవన్నీ కూడాను ఎంత బాగున్నాయి. గీతని మనందరం తప్పకుండా మన తప్పకుండా మనందరం చదవలసిందే. చదివి అర్థం చేసుకుని వీలుంటే వేరే వాళ్ళ చేత కూడా చదివించి వాళ్ళకు కూడా మనకు తెలిసిన దాంట్లో చక్కటి అర్థాన్ని వివరించి అందరూ కూడా గీతలోని విశేషాల్ని మన ఆచరణలోకి తెచ్చుకునేటట్టుగా మనం ప్రయత్నం చేస్తూ వేరే వాళ్ళని కూడా ఆ విధంగా అటువంటి మార్గంలో నడిపించడానికి మనం కూడా ఎప్పుడూ కూడా ఆ విధంగా మనకు ముందర నడవాలని తెలియజేసుకుంటూ ఈ యొక్క విశేషాన్ని ఇక్కడితో మనం ముగించుకుంటూ, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతిః.